మత్తైసు వార్త పదమూడవ అధ్యాయము ఆ దినమందు ఏసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను పక్షులు వచ్చి వాటిని మింగివేసెను కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి లేనందున ఎండిపోయెను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేశెను కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి గాను ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను చెవులు గలవాడు గాక అని చెప్పెను తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాటలాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనెను పరలోక రాజ్య మర్మములు ఎరుగుట నీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వానికే ఇయ్యబడును వానికి సమృద్ధి కలుగును లేని వానికి కలిగినదియు వాని వద్ద నుండి తీసివేయబడును మరియు వారు చూచుచుండియు చూడరు వినుచుండియు వినకయు గ్రహింపకయునున్నారు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలిసి కొనరు అని యషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచువాటిని చూడగోరియు చూడకపోయేది మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును త్రోవ ప్రక్కను విత్తనవాడు వీడే రాతి నేలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము హింస అయినను కలుగగానే అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను ఒకడు అరవదంతలుగాను ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలియున్నది మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొలకలు పెరిగి గింజపట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి గదా అందులో ఎక్కడ నుండి వచ్చినవని అడిగిరి ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరిగి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి అందుకతడు వద్దు గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు కోతకాలము వరకు రెంటిని కలిసి ఎదుగనియుడి కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదు ననెను ఆయన మరియొక ఉపమానము వారితో చెప్పెను పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజలు పోలియున్నది అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును ఆయన మరియొక ఉపమానము వారితో చెప్పెను పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది నేను నా నోరు తెరచి రీతిగా బోధించదను లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులనన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను ఉపమానము లేక అప్పుడు అప్పుడాయన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన ఆయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పుమని అందుకు ఆయన ఇట్ల నేను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురువులు దుష్టుని సంబంధులు వాటిని విత్తిన శత్రువు అపవాది కోత యుగసమాప్తి కోత కోయివారు దేవదూతలు గురువులు ఏలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగసమాప్తి అందు జరుగును మనుష్య కుమారుడు తన దూతలను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు గాక పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వర్తకుని పోలి ఉన్నది అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు అలాగే యుగ సమాప్తి యందు జరుగును దేవదూతలు వచ్చి నీతి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును వీటినన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితి మని ఆయన అందువలన రాజ్యములో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని వారితో చెప్పెను యేసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తరువాత ఆయన అక్కడ నుండి వెళ్లి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ ఇతనికి ఇతనికెక్కడ నుండి వచ్చినవి ఇతడు వడ్లవాని కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియ కాదా యాకోబు యోసేపు సీమోను యూదాయను వారు ఇతని సోదరులు కారా ఇతని సోదరీమణులందరూ ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడ నుండి వచ్చనని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిది అయితే యేసు ప్రవక్త తన దేశములోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు